హాయ్ అండి, ఈరోజు డోరీ హ్యాంగిల్స్ తయారు చేయడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు అందరూ కూడా ఇలా మోడలే పెట్టుకుంటున్నారు, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనం ఇలా క్లాత్ని తీసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ ఉండాలి, ఇక్కడ నుంచి ఇలా ఫైవ్ ఇంచెస్ ఉండాలి. ఈ ఫైవ్ ఇంచెస్ని మనం ఈ ఫోర్ ఇంచెస్ని టూ ఇంచెస్గా ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ పావించు అంటే పాదవంచు ఉండేలా స్టిచ్ చేయండి. ఇలా పాదవంచు ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం వదలకుండా ఇలా స్టక్ చేసుకోండి. తర్వాత ఇలాగ తయారు చేసుకుని నాలుగు భాగాలు తయారు చేసుకోవాలి. ఇదే విధంగా నాలుగు తయారు చేసుకోవాలి. ఒక హ్యాంగిల్స్కి వచ్చి నాలుగు ఉండాలి, ఓకేనా? ఇలా తర్వాత దీన్ని ఇలా పట్టుకుని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్లా తయారు చేసుకుని ఈ భాగాలను ఇలా పట్టుకుని ఈ రెండు భాగాలు ఇలా సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ భాగంలో మనం థ్రెడ్ని తీసుకొని ఇలా ఒకసారి చూడండి, ఇలా మధ్యలో పెట్టాను. ఈ ఇలా రివర్స్ చేసిన దాంట్లోంచి ఇలా పెట్టి ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ స్టిచ్ చేయాలి. ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇలా నేను తయారు చేసుకుని పెట్టుకున్నాను. ఈ భాగాన్ని కూడా సేమ్ అదే విధంగా ఈ చివరి భాగంలో ఈ చివరి భాగంలో ఈ భాగాన్ని ఇలా పెట్టి ఇలా డోరీని ఇలా పట్టుకుని ఇలా తీసుకోవాలి. సెంటర్ ఇలా చూసుకోవాలి. సెంటర్ ఇలా చూసుకొని ఈ భాగాన్ని ఇలా పట్టుకుని ఒకసారి నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా ఇలా పట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ వస్తుంది. ఈ ఫోల్డింగ్ని ఈ చివరి భాగంలో స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుని ఇలాంటి కాటన్ తీసుకోవాలి. ఈ కాటన్ని ఇలాంటి కాటన్ని తీసుకుని ఈ మధ్య భాగంలో ఇలా పెట్టి దగ్గరికి సూది దారంతో మనం స్టిచ్ చేయాలి. సూది దారంతో ఎలా స్టిచ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఇలా పెట్టుకుని ఈ మధ్య భాగంలో ఇలా ఇలా బా ఇలా ఫోల్డింగ్ దగ్గరికి పెట్టుకుని ఈ భాగాన్ని మధ్యన ఇలా పట్టుకుని చిన్న కుట్టేసుకోవాలి. ఇలా ఇలా సూది దారంతో ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా పట్టుకుని మళ్ళీ ఈ భాగాన్ని ఇలా పట్టుకోవాలి. ఈ భాగం ఈ భాగం నేను వీడియోలో చూపించినట్టుగా కుట్టండి. ఇలా కుట్టాలి. ఇలా పట్టుకుని ఇలా సూదితో ముడి వేసుకుంటే సరిపోతుంది. సేమ్ అటే కూడా అలాగే స్టిచ్ చేయాలి. ఈ భాగాన్ని ఇప్పుడు ఈ కాటన్ని ఇలా పెట్టి ఇలా పెట్టుకొని కాటన్ ఇలా దగ్గరికి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ సెంటర్ ఈ పక్క ఈ పక్క కాకుండా ఇలా సెంటర్ పట్టుకుని ఇలా దగ్గరికి సూది దారంతో ఇలా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒక ముడి వేసుకుంటే మనకి కదలకుండా ఉంటుంది. తర్వాత ఈ భాగాన్ని ఈ చివరి భాగాన్ని ఈ చివరి భాగాన్ని ఇలా పట్టుకుని చిన్నగా వచ్చేలా దగ్గరికి చేర్చి ఇలా ఇలా నేను చూపించే విధంగా ఇలా వేయండి. ఇప్పుడు కదలకుండా మనకి చిన్న ఫ్లవర్ ఆకారంలో వస్తుంది. చూసారు కదండి, ఇలా వస్తుంది. ఇలా రేకలుగా రావాలి అంటే మనం కుట్టే విధానం కరెక్ట్గా ఉందని అర్థం మనం ఇలా ఇలా రావడం వల్ల. ఓకే, ఇదే విధంగా ఇంకో రెండోది కూడా ఇలా తయారు చేసుకుని ఇలా పట్టుకుని డోరీ డోరీని తీసుకుని మనం ఇలా ఈ రెండు సమానంగా ఇలా పట్టుకుని కట్టకూడదండి. ఇక్కడ నుంచి కొంచెం ఇలా ఇలా ఉండేలా చూసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఇంత ఎగస్ట్రా కిందకి దిగి ఉండాలి. ఇక్కడ పట్టుకుని ఇలా ముడి వేసుకోండి. ఇలా నార్మల్ ముడి మామూలుగానే ఇలా వేయాలి. ఇలా నో నార్మల్గానే ఇలా ముడి వేసుకోండి. మనం ఎంత బాగా ఇలా టైట్గా వేసుకుని ఇలా ముడి వేసుకున్న తర్వాత రెండు మూడు ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఇలా అయిన తర్వాత మనం ఇలా ఈ క్లాత్ని ఇంకో వేరే క్లాత్ ఇంటూ ఫోర్ ఇలా ఉండేలా చూసుకోండి. ఈ ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇలా చేసి ఈ భాగంలో ఇక్కడ ముడి వేసాం కదా, ఇక్కడ ఈ ముడి వేసిన దగ్గర పెట్టి ఇలా పట్టుకుని ఇలా కోన్ ఆకారంలో ఉండేలా ఫోల్డింగ్ ఇలా ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పట్టుకుని ఇలా నేను వీడియోలో చూపించే విధంగా ఇలా పట్టుకుని ఇలాగ ఇలా స్ట్రైట్గా వేసేటప్పుడు ఈ చివరి భాగంలో ఇలా లైట్గా వెనక్కి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా కుట్టకుండా ఇలా పట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేయాలి. రెండో కుట్టు కూడా ఇలా వేసుకోండి. కొత్తవారు చాలా ఈజీగా అర్థమయ్యే రీతిలోనండి ఇది. ఒకసారి వీడియో చూసి కొత్తవారు కూడా ట్రై చేయండి. ఓకేనండి, సేమ్ రెండు హ్యాంగిల్స్ మనకి తయారైనాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.